గాజువాకలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ శరన్నవరాత్రి మహోత్సవాలు అమ్మ- వాసవి మాత అమ్మవారి ఆ- ఆధ్వర్యంలో, మరి ఈ కలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ కడురమ్యంగా జరుపుకుంటున్నాం. మరి ఈ ఉత్సవాలకి అందరూ కూడా మహిళా సంఘం మహిళా సంఘం ఆర్యవైశ్య సంఘం, వనితా క్లబ్ అందరూ కూడా సహ- సహాయ సహకారాలు అందించి దేదీప్యమానంగా మరి ఈ పూజలు అమ్మవారికి అందరూ కూడా పునరంకితం కావాలని చెప్పి మరొకసారి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ రోజున ఐదో రోజు అన్నపూర్ణాదేవి అవతారం ఈవేళ. మరి ఆ అన్నపూర్ణాదేవిని మనందరం కూడా స్మరించుకొని ప్రార్థిస్తే ఆ అమ్మ మనకి లేని లోటు అన్ని కూడా తీరుస్తుంది. తప్పకుండా మనకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదిస్తుంది. మరియు సాక్షాత్తు ఆ పరమశివుడికే ఆవిడ అన్న అన్న ప్రసాదం అందించింది. అలాంటి తల్లిని మనం వే- వేడుకుంటే అందరికి కూడా మంచి జరుగుతుంది. ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ అన్నదానం అన్న- అన్నదానం కూడా మరి ఆవిడ అందరికీ కూడా కాశీ వస్తే నాకు ఎవరికి కూడా ఆకలి అన్న మాట ఎవరు అనకుండా వెళ్ళాలి అని తల్లి అనుగ్రహం అది. మరి అదే రకంగా అక్కడ కూడా ప్రవర్తించి వెళ్ళిన వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు ఆ తల్లి పేరు మీద. ఆవిడ అందరికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి మరి అన్నపూర్ణాదేవిని మనం కొలుచుకుంటే మనకు కూడా ఆ సాక్షాత్తు శివుడినే ఆవిడ అన్నపూర్ణాదేవి ఆవిడికి ఆ- ఆయనకి అన్నప్రసాదం సమర్పించింది.
జై వాసవి. ఈరోజు దసరా ఉత్సవాల్లో ఐదవ రోజు అండి. ఈరోజు అన్నపూర్ణ అవతారంలో అమ్మవారు విశేషంగా అలంకరించబడి భక్తులందరికీ కూడా దర్శనార్థం అమ్మవారు కృపా కటాక్షం భక్తులందరికీ ఇవ్వాలని మేము మనసా కోరుకుంటున్నాం. ఈ సంవత్సరం దసరా ఉత్సవాల్లో ఉత్సవ కమిటీ చైర్మన్ గా కోట గోపాలరావు గారిని నియమించడం జరిగింది. గోపాలరావు గారు ఈ ఆర్యవైశ్య సంఘానికి సీనియర్ నాయకులు. వారిని ఉత్సవ కమిటీగా నియమించడం జరిగింది. వారి ఏజ్ కూడా అరవై సంవత్సరాలు దాటినా ఆయన కుర్రవాళ్ళ పనిచేస్తూ ఉత్సవ కమిటీని మొత్తం కమిటీని అంతా కూడా చక్కగా నడిపిస్తూ ఉన్నారు. వారికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ దసరా నవరాత్రుల్లో గాజువాకలో అద్భుతంగా నవరాత్రులు కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటది. విశేషంగా అమ్మవారికి భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆవిడ కృపా కటాక్షానికి భక్తులు ఎక్కువ మంది వచ్చి పాత్రలు కావాలని కోరుకుంటూ, ఇంకా రేపు, ఎల్లుండు, ఇంకా ఈ నాలుగు రోజులు కూడా భక్తులు విశేషంగా రావాలని కోరుకుంటూ, జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్య సంఘం గాజువాక అమ్మవారి వాసవి అమ్మవారి టెంపుల్ ప్రెమిసెస్ లో జరుగుతున్న నవరాత్రి ఉత్సవాల్లో ఐదవ రోజు కార్యక్రమంగా అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరించడం జరిగిందండి. అందరు భక్తులు పొద్దున్న నుంచి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ అశేషంగా భక్తుజనం వస్తున్నారండి. అలాగే తొమ్మిదో పదో తారీఖుని అమ్మవారికి నవదుర్గల పూజ, నవదుర్గలకి నవరకాల ప్రసాదాలతో అమ్మవారిని రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది మహిళలచే అమ్మవారికి పూజా కార్యక్రమం జరుగుతుందండి. ఆ కార్యక్రమానికి అశేషంగా విచ్చేసి భక్తులందరూ ఈ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. జై వాసవి.
జై వాసవి. గాజువాక కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో దసరా నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. ఈ రోజు ఐదో రోజు కార్యక్రమంగా అన్నపూ అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులకి దర్శనమిస్తున్నారు అమ్మవారు. అమ్మవారి కరుణ అందరిపై ఉండాలని గాజువాకలో ప్రతి సంవత్సరము అలా అలా పెరుగుతూ పెరుగుతూ భక్తుల సంఖ్య పెరుగుతుంది. పూజల బ- కార్యక్రమం కూడా చాలా బాగా జరుగుతున్నాయి. నిన్నటి రోజున ఇరవై మంది కళాకారులచే, చిన్నారులచే భరతనాట్యము చేసి అమ్మవారికి అదొక కళగా సమర్పించారు. ఈ రోజున చండీ హోమము, జ్యోతిర్లింగార్చన, అన్నపూర్ణాదేవి అలంకార నిమిత్తం వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాద వితరణ జరుగుతూ లోక కళ్యాణార్థమై మన గాజువాక కళ్యాణ మన కన్యకా పరమేశ్వర ఆలయంలో భక్తి శ్రద్ధలతో దసరా నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా అనేక కార్యక్రమాలు యాజ్ పర్ సాంప్రదాయ ప్రకారము జరుగుతున్నాయి. వేద పండితులు ఆశీర్వచనం జరుగుతుంది. అలాగనే అమ్మవారి తిరుమాడ వీధి వీధుల్లో ఆ ఊరేగింపు కూడా జరుగుతుంది. ఆ అలాగనే తర్వాత అందరూ వచ్చి భక్తులందరికీ కూడా భోజన స- ఆ సదుపాయం కూడా ఇచ్చి అందరూ కూడా హ్యాపీగా ఉంటున్నారు. లోక కళ్యాణార్థమై భక్తులందరూ కూడా హ్యాపీగా ఉండాలని, అమ్మవారి కరుణ అందరిపై ఉండాలని ఆ, ఆ,.